చూడండి ఫ్రెండ్స్, ఎండకి నా పుదీనా మొత్తం చనిపోతుంది. చూడండి, మొత్తం ఎండిపోతున్నాయి. చూసారు, ఇదిగో చూడండి ఎన్ని ఆకులు రాలిపోయాయో ఎండకి. చూడండి ఫ్రెండ్స్, నా మొరం కూడా పండిపోతున్నాయి ఆకులు. ఇది కూడా చనిపోతుంది అనిపిస్తుంది ఎండకి. ఎండ ఎక్కువ ఉంది కదా ఫ్రెండ్స్, అందుకే ఇలా అయిపోతుంది ఇది. చూడండి, బీన్స్ కూడా మొత్తం పండిపోతుంది, ఎదగట్లేదు ఇది. ఇది కూడా చనిపోతుంది ఫ్రెండ్స్. ఎండ చాలా ఎక్కువ ఉంది. సో నా మొక్కలన్నీ చనిపోతున్నాయి. చూడండి, ఇందులో బీన్స్ మొక్కలు చనిపోయినాయి. నా మనీ ప్లాంట్ చూసారా, మొత్తం ఎండిపోయింది ఫ్రెండ్స్. చూడండి, సమ్మర్ ఎఫెక్ట్ బాగా కొట్టింది నా మొక్కలకి. అండ్ ఇక్కడ టమాటా మొక్క చూసారా, పూత పూసింది. కాయలు కాయాల్సిన టైంలో ఇది మొత్తం చనిపోయింది ఫ్రెండ్స్. ఇక పువ్వులు పూయకుండానే మొత్తం చనిపోయింది చెట్టు. చూడండి, ఈ పెద్ద చెట్టు కూడా చనిపోయింది. మొత్తం ఇందులో ఉన్న అన్నీ చనిపోయినాయి ఫ్రెండ్స్. ఎండ చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, నా మొక్కలు అన్నీ చనిపోతున్నాయి. ఇది నా నేల ఉసిరి మొక్క. మొన్న మంకీ వచ్చి మొత్తం ఆకులన్నీ తినేసింది ఫ్రెండ్స్ దీన్ని. చూడండి, ఆకులు లేవు.